స్వామీజీ, కొంతమంది కోరికలు తీరాలంటే బాబాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి వెళ్ళినప్పుడు బలులు ఇస్తే మీ కోరిక తీరుతుంది, మీరు అనుకున్న పనులు అవుతుంటాయి అంటుంటారు కదా, అదంతా నిజమే అంటారా? అలా బలులు ఇస్తేనే మీ కోరికలు నెరవేరుస్తా అని దేవుళ్ళు ఏమైనా చెప్తారా?
దేవుళ్ళు మన దగ్గరకు వచ్చి బలు ఇవ్వమని చెప్పరమ్మా.
హ్మ్.
ఇది ఆలవాయితీ అంటే తాతల తాతల కాలం నుంచి ప్రతి ఒక్కళ్ళు దేవుళ్ళని ఏడుకొని మనమై మనం మొక్కునేది అది.
హ్మ్. హ్మ్.
మనమై మనం దేవుడికి మనం ఆడికి పోతే ఏమంటాం, దేవుడా మనకు కరుణించు, కాపాడు, మమ్మల్ని మంచి చెయ్యి అని అంటాం.
హ్మ్.
మళ్ళీ ఏమంటాం, మంచి అయితే నీకు పెద్ద ఆటబోతుని తీసుకొచ్చి కోస్తామ్మా మహాతల్లి, నన్ను కరుణించు, లేదు కోడిని తీసుకొచ్చి కోస్తా అని చెప్పి మనం అంటాం.
మాకు మంచి జరిగితే. హ్మ్. హ్మ్.
అప్పుడు గ్రామ దేవతలు కోరుకునేవాళ్ళు.
ఆహా!
అప్పట్లో ఊరు గ్రామ దేవతలు శక్తులు కాబట్టి అప్పుడు తిరుగుతాయి కాబట్టి ఆకలి మీద ఉంటాయి కాబట్టి అప్పట్లో కోరుకునేవాళ్ళు రాజుల కాలంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మన మనుషుల కాలంలో కూడా అట్లా బలులు ఇవ్వటం అలవాటైపోయింది. ఇది మనం కావాలని ఇచ్చేది కాదు.
హ్మ్. అదే ఆచరిస్తున్నారు.
కాకపోతే ఒక జాతర జరుగుతుంది. ఆ జాతరకి ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది, మా కోయ దేవత జాతర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మవారు ఎవరు చెవిలోకి వచ్చి నాకు ఎడబోతునివ్వరా, నాకు కోడినివ్వరా అని చెప్పి అడగదు.
హ్మ్.
మన ఆత్మతృప్తి అది.
హ్మ్.
మన ఆత్మతృప్తి ఏమనిపిస్తుంది, అమ్మా నా కరుణించు, కాపాడు, ఇగో నీకు వచ్చే జాతర కల్లా నేను పెద్ద గొర్రెపోతుని ఇస్తా తల్లి అని నీ మొక్కుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మొక్కుబడి ప్రకారంగా నేను మాట తప్పను కాబట్టి, నేను కొద్దిగా అమ్మవారి దేవల బాగుంటాను కాబట్టి నేను పోతాను, అక్కడ గొర్రెపోతును బలిస్తా.
హ్మ్.
అమ్మవారు వచ్చి తినేదేం లేదు కదా, ఏం లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు అయ్యగారులే ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, కోమట్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బలులు ఇవ్వరు కదమ్మా, మరి వాళ్ళు కూడా బాగుంటున్నారు కదా, కోటేశ్వరులుగా ఉంటున్నారు కదా.
ఇవ్వరు. అవును. హ్మ్.
అందరు బలులు ఇవ్వమని చెప్పదు దేవత.
హ్మ్.
అందరూ నాకు కోళ్ళు ఇవ్వండి, గొర్రెలు ఇవ్వండి అని అనరు.
హ్మ్.
ఒక కాలంలో మనుషుల్లో కూడా బలులు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే అవి శుద్రశక్తులు. శుద్రశక్తులు అంటే ఆ బలి కోరేది అప్పుడు ఆ కాలంలో.
హ్మ్.
అప్పుడు మనుషులను బలి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనుషులను బలిస్తామమ్మా? ఈలేం కదా. మరి కోరిక తీరాలి, అట్టని మనిషిని బలిస్తామా?
హ్మ్. లేదు.
ఈలేం కదా. ఈ నోరులేని జంతువులు కాబట్టి ఏడబడితే ఆడ దొరుకుతాయి కాబట్టి మనం గొర్రెనో కోడినో బలిస్తామని చెప్తాం.
హ్మ్. ఓకే.
అంతేగాని బలులు ఇవ్వని ఏ దేవత కోరదమ్మా.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని ఒక దేవత ఉంది అని అంటే ఆ దేవత చుట్టూ కొన్ని బలులు కోరే దేవతలు ఉంటారు.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
అవి అప్పుడు బలి ఇచ్చినప్పుడు ఆ దేవతలు తింటారే తప్ప దేవత అనేది తిందు. ఇప్పుడు కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిని పూజించి గొర్రెలు, మేకపోతులు, కోళ్ళు కోస్తారు.
హ్మ్. హ్మ్.
సమ్మక్క సారక్క తల్లి అమ్మవారిని పూజించి గొర్రెలు, గోపులు కోస్తారు. గంగమ్మ తల్లి పూజ వచ్చినప్పుడు ఏటలు నరుకుతారు. అట్లా కొన్ని దేవతలు. ఇప్పుడు అంకమ్మ తల్లి పూజలు వచ్చినప్పుడు అంకమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి శ్రావణ మాసం వస్తే ఓ గుళ్ళో ఎగబడి కోస్తారు కోళ్ళు, గొర్రెలు.
కొంతమంది. అవును.
అర్థమైందమ్మా? అవన్నీ ఎందుకు అని మన ఆత్మ తురుతుంది.
హ్మ్.
నేను మొక్కుకున్న దేవుడికి ఆ దేవత దయవల్ల నేను బాగున్నాను, వాడు సంతోషంతో ఇవ్వడమే తప్ప కానీ అమ్మవారు కోరితేనే వాళ్ళు ఇచ్చేది ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
దానికనే అది మన ఆత్మ తురితేది.
దానివల్ల అంటే ఒక జీవి ప్రాణం తీస్తున్నాం కదా స్వామీజీ, మనకేమన్నా మళ్ళీ దోషం వచ్చే అవకాశం ఏం?
ఉండదు, దానికి దోషం ఉండదు. అంతా అమ్మవారే చూసుకుంటుంది. మనం అమ్మవారి మీద భారం వేసి మనం కోస్తాం, ఇచ్చేస్తాం కాబట్టి బలి అంతా ఆమె చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళా జీవి తీసుకునేది ఆమె, జీవిని ఇచ్చేది ఆమె.
హ్మ్.
మళ్ళా అన్ని విధాలుగా అమ్మవార్లే వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్. ఓకే. స్వామీజీ, కొంతమంది స్వాములు, యోగులు చాలా మంది రకరకాలుగా పూజలు, పునస్కారాలు అని చెప్పి ఆశ్రమాలు పెట్టి చాలా రకాలుగా కోట్లు గడిస్తున్నారు కదా! అవన్నీ అంటే భగవంతుడు అలా తీసుకోమని చెప్తున్నాడా వాళ్ళకు? అసలు ఇప్పుడు ఒకరు మనకు అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు నలుగురికి ఉపయోగపడాలి అనే ఒక విధంగానే ఉండాలి, కానీ వాళ్ళు అలా చేయకుండా ధనం అనేది సమకూర్చుకుంటున్నారు. ఇదంతా కరెక్టే అంటారా? దాని గురించి మీరేం చెప్తారు?
అమ్మ వాళ్ళ గురించి మనం చెప్పకూడదు దాన్ని.
హ్మ్.
ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవునవును. హ్మ్.
అట్ట ధనం సంపాదించిన వాళ్ళు పోలీసుల ద్వారా ఏమైపోతున్నారు, ఇప్పుడు ఎట్లా రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే వాళ్ళకి జరిగే పరీక్ష భగవంతుడు వాళ్ళకే పెడతాడు.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇక నేనే తప్పు చేశాను అనుకోండి, నాకు పెట్టే పరీక్ష నాకే పెడతాడు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
అందుకనే కదా నేను ఆడంబరం లేకుండా ఏదో నా వల్ల అయ్యింది, నా చుట్టూ 10 మంది శిష్యులు అవసరంలే, నా చుట్టూ ఒక పెద్ద పెద్ద నాయకులు అవసరంలే, నాకు ఎవరూ అవసరంలే, నేను చేసే పని ఏదో గుట్టు చప్పున చేసుకొని హాయిగా ఉండటం మనకు కావాల్సింది.
అవును. హ్మ్. హ్మ్. అంతే.
అలాగ ఉంటున్నాను కాబట్టి నేను ఇంతవరకు నేను ఒకరితో మాట లేకుండా, ఒకరితో ఇబ్బంది లేకుండా, ఎవరి వల్ల నాకు ప్రాబ్లం లేకుండా నేను ప్రశాంతంగా ఉండగలిగా.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందమ్మా?
హ్మ్.
ఇంకా అవన్నీ దేవత వచ్చి మనల్ని చెప్పి నువ్వు నాకు కూడా చాలా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా నేను చేసిన వాళ్ళు కొంతమంది బాగుండేవాళ్ళు, స్వామి నీకు మంచి ఆశ్రయం చేస్తాము, మేము ఆశ్రయం కట్టిస్తాము, చక్కగా నీకు ఉంటుంది, నీకు బాగుంటుంది అని చెప్తే నేను ఆలోచించి ఇవన్నీ ఆశ్రయాలు మనకు వద్దండి, మా అమ్మవారి ఆశ్రయాల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఉన్న దాంట్లోనే చిన్న దాంట్లోనే నేను పూజించుకుంటాను, చిన్న దాంట్లోనే నేను బతుకుతాను, అంతేగాని నేను ఎక్కడి నుంచో రాలేదండి, గొప్ప గొప్ప స్థితిలో రాలేదు, నేను ఏదో చిన్న స్థితిలోనే వచ్చాను కాబట్టి ఇప్పుడు ఉన్నంత స్థితి నాకు చాలు అని చెప్పి నేను ఉంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
అట్లక్క నా అంతరాత్మ సాక్షిగా నేను ఉంటున్నాను కాబట్టి అవతల వాళ్ళు కూడా అలాగనే అనుకుంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు.
అవునవును.
కానీ వాళ్ళు వాళ్ళు ఇక నేను గొప్పవాడిని కావాలి, సృష్టికి దేశానికే నేను సృష్టిని కావాలనుకున్న వాళ్ళు భగవంతుడు ఎప్పుడో ఒకసారి వాళ్ళకి చేసే ప్రయత్నాలు వాళ్ళకి చేస్తారు.
హ్మ్. అంతే.
వాళ్ళు చెడ్డోళ్ళని నేను చెప్పను, వాళ్ళకు ఉన్న ప్రాబ్లాన్ని వాళ్ళకున్న శక్తిని బట్టి వాళ్ళు ఆ విధంగా వస్తారు.
హ్మ్. హ్మ్.
శక్తి ఉన్నవాళ్ళు ప్రశాంతంగానే ఉంటారు, దేవుడు సపోర్ట్ ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉంటారు. దేవుడు సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేము, ఆ భగవంతుడే చూసుకుంటాడు.
చేయలేం. హ్మ్.
అట్లని నేను వాళ్ళు చెడ్డవాళ్ళని నేను చెప్పట్లే, వాళ్ళ వాళ్ళ ఇదే అది, వాళ్ళ విధులు అట్లా రావాలనుకుంటే అట్లే సంపాదించుకుంటారు, అట్లే ఉంటారు, అది వాళ్ళ అదృష్టం, వాళ్ళ గ్రహస్థితి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అంతేగాని మనం ఎవరిని తప్పు పట్టేదానికి మనకు సమయం అవసరం లేదు.
అవును.
స్వామీజీ, మీ దగ్గర శిష్యరికం చేయడానికి ఎవరైనా వచ్చారా?
ఇంతకుముందు ఉన్నారు అమ్మ చిన్న వయసులో. ఇప్పుడు నేను మా తాతగారి దగ్గర శిష్యరీకం చేశాను కదా, అలాగే నాకు కూడా ఉన్నారు, చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే కొద్ది రోజులు, ఎందుకంటే నేను కావాలని నికరంగా అంటే నేను ఫస్ట్ చెప్పాను, నాకు ఒక లక్ష్యం ఉంది, నేను ఏదో ఒకటి సాధించాలా, అది మన సత్యంత వరకు మన పేరు ఉండాలా అనే ఒక విధంగా నేను వచ్చా.
ఆ! అవును. హ్మ్.
కొంతమంది 4 రోజులు కొద్ది రోజులు ఉంటారు, ఓ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
అవి వచ్చింది సార్లేమనుకొని నేను వెళ్ళిపోతున్నాను, పోయేవాళ్ళు పోతారు, మనం ఏం చేయలేము దాన్ని.
హ్మ్. అంతే.
అట్లక శిశువర్ధం చేసేవాళ్ళు ఉన్నారు, చేశారు, వెళ్ళిపోయారు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వస్తారు.
హ్మ్.
ఇప్పుడు మా అన్నయ్య కొడుకే ఒక పిల్లగాడు వచ్చాడు, ఇప్పుడు నాతో ఉంటున్నాడు.
హ్మ్.
వాడు ఉన్నన్నాళ్ళు ఉంటాడు, వాడికి అనుభవం ఉంటే నేను చేస్తా అంటే ఇంకా బ్రహ్మాండంగా గురుబోధ ఇస్తా.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనం లేదు నీ పోతా అంటే మనం ఏం చేయలేం కదా.
అంతే.
ఒకటి.
హ్మ్.
రెండోది, మొన్న నేను ఇంతకుముందు టీవీలో చెప్పినప్పుడు కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి, మేము గురుబోధ చేస్తామండి, మీ దగ్గర మేము శిష్యవర్ధం చేస్తాం, మాకు శక్తులు వస్తున్నాయి కానీ మాకు అవి నిలబడట్లేదు, అవి కొద్దిగా మీరు కొద్దిగా చేయాలి, మీకు గురుబోధ మాకు ఇవ్వండి అని చాలామంది ఫోన్లు చేశారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ వెంటనే వచ్చి అలా వచ్చి ఇలాగ గురుబోధ ఇవ్వాలంటే కాదమ్మా.
హ్మ్.
అందుకని ఎవరైనా సరే, ఇప్పుడు మీ టీవీ చూసిన వాళ్ళైనా సరే, గురుబోధ ఇవ్వడం అనేది వెంటనే కలవదు.
హ్మ్.
అర్థమైందమ్మా? ఆ రోజు బ్రహ్మంగారి దగ్గర సిద్ధయ్య గారు అన్ని సంవత్సరాలు పనిచేస్తేనే ఉంటేనే ఆయనకు లాస్ట్కి మోక్షం అనేది దొరికింది.
దొరికింది.
అంతేగాని ఇప్పుడు కాలం అలా కాదుగా, నాకు వస్తా స్వామి ఫోన్ చేస్తారు, స్వామి నాకు గురుబోధ చేయాలి స్వామి అని అంటారు.
హ్మ్.
ఎలా ఇవ్వగలుగుతామమ్మా? వాడు ఏమొచ్చింది ఆయనకి, ఆయన ఏ విద్యలో నేర్చుకున్నాడు, ఏ గురువు దగ్గర సర్వీస్ చేశాడు, మనం ఏం చేయాలి దానికి అనేది దానికి ఒక సబ్జెక్ట్ ఉంటుంది కదా.
హ్మ్. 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 అవునవును.
నా దగ్గరే ఉంటే నేనే చేయగలుగుతా. నా దగ్గర అంటే నెల 2 నెలల్లో ఉండి చేస్తా, నాకు ఎమ్మటే గొప్ప అయిపోవాలంటే కాదు కదా.
హ్మ్.
అందుకని చాలామందికి నేను చేయట్లేదు నాన్న, మన వల్ల కాదు అది, నేను అన్నీ వదిలేశాను అని చెప్పేస్తా ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుబోధ అనేది ఎమ్మటే రాదమ్మా, కష్టపడాలమ్మా, దానికి కష్టపడాలా.
హ్మ్. హ్మ్.
ఆకలైనా అన్నమైనా, అన్నం లేకపోయినా, వానైనా ఎండైనా బరాయించాలా, ఎక్కడంటే అక్కడికి పోవాలా, ఏ ఏరియా అంటే ఆ ఏరియాలోకి పోయి పూజలు చేసుకోవాలా, దానికి చేయాలా.
అవును. హ్మ్.
ఆ విధంగా ఉంటేనే ఆ విద్య వస్తుంది.
హ్మ్.
ఏ విద్య అయినా సరే కష్టపడింది ఏదీ రాదమ్మా.
రాదు.
కూర్చొని మనకు రావాలి అంటే రాదు.
అవును.
అర్థమైందా?
హ్మ్.
ఎవరైనా సరే కష్టపడాలా, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది.
హ్మ్.
దేవుణ్ణి పూజిస్తేనే దారి దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది.
హ్మ్.
అంతేగాని మనం ఇంట్లో కూర్చొని అన్నీ ఉన్నాయి అనుకుంటే ఏముండదు. గొప్ప గొప్ప మహామహారాజులే ఇప్పుడు ఏమి లేకుండా ఉన్నారు.
హ్మ్.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి, కష్టపడితేనే ప్రయోజనం ఉంటుంది. ఏదైనా కష్టానికి ఫలితం దక్కుద్ది.
హ్మ్. అవును.
అది నేర్చుకోవాలి జనం ఎవరైనా సరే.
హ్మ్.
అర్థమైందా? అట్లా కొన్ని ఉంటాయమ్మా.
హ్మ్.
కాబట్టి మనకి గొప్పవాడే బిచ్చగాడు కావచ్చు, బిచ్చగాడే గొప్పవాడు కావచ్చు, అది వాడి అదృష్టాన్ని బట్టి ఉంటుంది.
అవును. అవును.
దాన్ని బట్టి మనం ఏదైనా చూసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే దేవుణ్ణి దండం పెట్టుకోవాలనే చెప్తాను.